హాయ్, హలో, నమస్తే. Welcome to Dare Media. Tadepalligudem మండలంలో మ్యాజిక్ డ్రైన్ ఏర్పాటు చేయడం ద్వారా మురుగునీటి సమస్య పరిష్కరించవచ్చని ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ ముందు చూపుతో రాష్ట్రంలోనే తొలిసారిగా మ్యాజిక్ డ్రైన్లు తాడేపల్లిగూడెం మండలంలో ఏర్పాటు చేయడానికి ప్రతిపాదించారు. ఆ పనులు మండలంలో శరవేగంగా సాగుతున్నాయి. మండలంలో ఆరుగొలను, దండగర్ర, పెదతాడేపల్లి, కుంచనపల్లి గ్రామాల్లో పైలట్ ప్రాజెక్టుగా 12 లక్షల రూపాయలతో ఈ డ్రైన్ల నిర్మాణానికి ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ భూమి పూజ చేశారు. అయితే ఈ పనులు మండలంలో దండగర్ర శివారు లింగారాయుడుగూడెంలో ముమ్మరంగా సాగుతున్నాయి. అక్కడ స్థానిక టీడీపీ నాయకుడు రెడ్డి రాము పర్యవేక్షణలో ఈ పనులు సాగుతున్నాయి. ఈ డ్రైన్ పూర్తయితే ఏళ్ల తరబడి లింగారాయుడుగూడెంలో అపరిష్కృతంగా ఉన్న మురుగునీటి సమస్య పరిష్కారం అవుతుందని గ్రామస్తులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇదే విధంగా మండలంలో అన్ని ప్రాంతాల్లో మ్యాజిక్ డ్రైన్ ద్వారా మురుగునీటి సమస్య పరిష్కరించవచ్చని ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ యోచిస్తున్నారు. ఇది రాష్ట్రంలోనే తొలిసారిగా ఈ ప్రాజెక్టుని ఏర్పాటు చేసి రాష్ట్ర ప్రజలకు, కూటమి ప్రభుత్వానికి ఒక మార్గదర్శకంగా చూపాలని ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ కోరుతున్నారు.
ఈ యొక్క మ్యాజిక్ డ్రైన్ ఉపయోగం ఏంటి సార్? ఇది యొక్క వాటర్ యొక్క ఎప్పటికప్పుడే వాటర్ స్టోరేజ్ ఇక్కడ ఇంకిపోతుంది, దీంట్లోనే ఇంకిపోతుంది, స్టోరేజ్ ఇంకిపోతుంది, వాటర్ బయటకు పోస్తారు. ఈ యొక్క వేరే డ్రైన్స్ వల్ల బయటకు వాటర్ వెళ్ళిపోయి మురుక చెత్త అంతా ఫామ్ అయిపోయి ఈ యొక్క దోమలు, దానివల్ల వేరే వేరే డిసీజులు వస్తున్నాయి. కాబట్టి మన యొక్క ప్రభుత్వం అది ప్రభుత్వం ఏంటంటే దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఆ యొక్క మ్యాజిక్ డ్రైన్ ఎప్పుడైతే ఎప్పుడు వాటర్ అప్పుడే వాటర్ స్టోరేజ్ అయిపోయి ఇంకిపోస్తారు. దానివల్ల తక్కువ కాస్ట్, ఇది యొక్క దీని యొక్క ఉపయోగము తక్కువ కాస్ట్ సార్, చాలా తక్కువ కాస్ట్ అండి. తక్కువ కాస్ట్ తోటి ఎక్కువ ఉపయోగం సార్, మేజర్ ఉపయోగము. అందువల్ల ఇది ఈ యొక్క రాబోయే దినాల్లో ఈ మ్యాజిక్ డ్రైన్ ని మనం మనలో అంత స్థాయిగా ఉపయోగించుకోవాలని మన ఎమ్మెల్యే సార్ కూడా చెప్పారు. దీన్ని మేము కూడా పాటిస్తాం సార్. Thank you sir.
నమస్కారం. ముఖ్యంగా లింగారెడ్డి గ్రామంలో లోగడ యూజీడీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయడం జరిగింది. దీనికి అవుట్లెట్ లేక ఎక్కడికక్కడ మురుగు ఉండిపోవడం గురించి గ్రామస్తులందరూ చాలా ఇబ్బంది పడుతుంటే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లారు. వీళ్ళంతా గ్రామం తరఫున తీసుకెళ్తే ఇక్కడ ఎమ్మెల్యే గారు ఏం చేశారంటే, ఈ మ్యాజిక్ డ్రైన్ అనే దాన్ని ఎక్కడికక్కడ ఇంకిపోతుంది కాబట్టి మ్యాజిక్ డ్రైన్ చేద్దాం ఊరంతాను, దీనికి అవుట్లెట్ లేదు కాబట్టి మ్యాజిక్ డ్రైన్ చేద్దాం అని చెప్పని ఎమ్మెల్యే గారు ప్రతిపాదించారు. ఎమ్మెల్యే గారు సూచనలతోటి ఈ మ్యాజిక్ డ్రైన్ మనం ప్రారంభించడం జరిగిందండి. వర్క్ ఇప్పుడు ప్రస్తుతం 300 మీటర్లు ఇక్కడ శాంక్షన్ అయిందండి లింగారెడ్డిగూడెం. సక్సెస్ అయితే కనుక మొత్తం దండగర్ర విలేజ్ లో కానీ లింగారెడ్డిగూడెం కానీ 1200 మీటర్లు ఆల్రెడీ చేయడానికి కదా మా ఎమ్మెల్యే గారు ఈ 300 మీటర్లు చేసిన తర్వాత మొత్తం మీరు ఎంత ఉంటే అంత చేయమని చెప్పారండి. దాని మీద మేము ఎదరికెళ్ళి చేస్తున్నాం. ఈ విలేజ్ కి చాలా అవుట్లెట్ లేక చాలా ఇబ్బందులు పడి వాళ్ళకి ఇబ్బంది అవుతుందని ముందర మెయిన్ ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఎమ్మెల్యే గారు ఈ రోడ్డు మీద నీరు అది వచ్చేసి బాగా రొచ్చు కింద ఉంది, రొచ్చులోంచి వెళ్తున్నారు ప్రజలు పాపం రోజును. దాని గురించి ఎమ్మెల్యే గారు కూడా చూసి దాన్ని దీనికి ఏదో దానికి ప్రత్యామ్నాయం ఏంటని చెప్పని ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళని అడిగితే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ సజెస్ట్ చేశారు ఇలాగని. దాని గురించి ఎమ్మెల్యే గారు కూడా దీన్ని ప్రతిష్టాత్మకంగా చూసి లింగారెడ్డి గ్రామంలో ఒక చుక్క నీరు బయట కనపడటానికి వీల్లేదని చెప్పని ఆయన వెంటనే స్పాట్ లో కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేయడం జరిగిందండి. ఆయన సూచనల మీద మేము ఈ వర్క్ ఎదరికెళ్తా చేస్తున్నామండి ఇది.